Rashtriya Swayam Sevak Sangh 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్మించిన చిత్రం Shatak 100 years of the Sangh టీజర్ని అధికారికంగా విడుదల చేశారు. ఈ చిత్రం RSS శతాబ్దపు ప్రస్థానాన్ని, దాని సిద్ధాంతాన్ని, సామాజిక కార్యక్రమాలను, సంస్థాగత పరిణామాన్ని వివరిస్తుంది. ఫిబ్రవరి 19న దేశవ్యాప్తంగా థియేటర్లలో విడుదలకు సిద్ధమవుతుంది. ప్రతి ఒక్కరూ థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని చూడండి తప్పకుండా. 2025లో RSS తన స్థాపన 100 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ చారిత్రకమైన మైలురాయి ఈ చిత్రానికి నేపథ్యంగా నిలుస్తుంది. గత శతాబ్ద కాలంలో భారతదేశ సామాజిక సాంస్కృతిక ముఖ చిత్రాన్ని గణనీయంగా ప్రభావితం చేసిన ఒక నిరంతర ప్రస్థాన గాథను శతక్ ఆవిష్కరిస్తుంది. ఇటీవల ఈ చిత్రంలోని bhagwa hai apni pehchan అనే పాటను RSS సర్సంఘచాలక్ dr mohan Bhagwat ఢిల్లీలోని RSS ప్రధాన కార్యాలయం కేశవ్ కుంజ్లో విడుదల చేశారు. ప్రముఖ గాయకుడు సుఖ్వీందర్ సింగ్ ఆలపించిన ఈ దేశభక్తి గీతం చిత్ర స్ఫూర్తిని, సిద్ధాంత మూలాలను శక్తివంతంగా ఆవిష్కరిస్తోంది. RSSతో ముడిపడి ఉన్న దీర్ఘకాల అపోహలు, వివాదాలను కూడా ఈ చిత్రం ప్రస్తావిస్తుందని టీజర్ సూచించింది. కేవలం చర్చలకే పరిమితం కాకుండా ఈ చిత్రం చరిత్రను, సిద్ధాంతాన్ని, సంస్థాగత వృద్ధిని సమతుల్యంగా, సందర్భోచితంగా ప్రదర్శించడానికి ప్రయత్నిస్తోంది. స్వతంత్ర ఉద్యమ సమయంలో విధించిన నిషేధాల కాలంలో అత్యవసర పరిస్థితి వంటి ముఖ్యమైన ఘట్టాలలో RSS పాత్రను ఇది కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది. ఈ చిత్రం గురించి నిర్మాత వీర్ కపూర్ మాట్లాడుతూ, నేను ఎల్లప్పుడూ ఈ దేశానికి, దాని ద్వారా RSSకి నాకు తోచిన విధంగా సేవ చేశాను అని తెలిపారు. 100 సంవత్సరాల క్రితం ప్రారంభమైన నిశ్శబ్దమైన అవిశ్రాంత ప్రయత్నంలో నిర్మించిన ఒక ప్రస్థానంలో శతక్ ఒక వినయపూర్వకమైన అడుగు. ప్రపంచం స్ఫూర్తి కోసం భారతదేశం వైపు చూస్తున్న ఈ సమయంలో ఊహాగానాలు, అపోహలకు అతీతంగా ఈ కథను సత్యసంధంగా చెప్పడం, దేశ నిర్మాణంలో సంఘ పాత్రను గుర్తించడం చాలా అవసరం. స్పష్టత, ఐక్యత, జాతీయ గర్వం అనే చాలా పెద్ద లక్ష్యంతో ఈ చిత్రం ఒక చిన్న తోడ్పాటుగా ఉంటుంది. దర్శకుడు ఆశిష్ మాల్ ఈ ప్రాజెక్ట్ని ఒక వ్యక్తిగత ప్రయాణంగా అభివర్ణిస్తూ ఇలా అన్నారు. పరిశోధనా ప్రక్రియలో సంఘకు సంబంధించిన చాలా మందికి తెలియని, అరుదుగా చర్చకు వచ్చే అనేక అంశాలు నాకు తెలిసాయి. ఈ వాస్తవాలను నిజాయితీగా ప్రదర్శించడం, సమాజంలో ప్రబలంగా ఉన్న అపోహలను తొలగించడం మా ప్రాధాన్యత. చిత్రం పుస్తకాలు, పత్రాలు, అందుబాటులో ఉన్న చారిత్రక సాహిత్యం ఆధారంగా రూపొందించబడ్డాయి. 1875 నుంచి 1950 మధ్య ఉద్భవించిన అనేక ఉద్యమాలలో చీలికలు లేకుండా తన ప్రయాణాన్ని కొనసాగించిన ఏకైక సంస్థగా RSS నిలుస్తుంది. ఈ కొనసాగింపే దాని గొప్ప బలం. ఈ చిత్రం ట్యాగ్ లైన్ నా రుకే నా తకే నా జుకే, ఆగదు, అలసిపోదు, తల వంచదు, ఈ స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది. ఈ చిత్రాన్ని ఆశిష్ తివారీ సహ నిర్మించాడు. ADA 360 degree LLP సమర్పిస్తోంది.
అనిల్ డి అగర్వాల్ భావనతో ఆశీష్ మాల్ దర్శకత్వంలో రూపొందిన శతక్ సంఘ 100 సంవత్సరాల చిత్రం 2026 ఈ నెల 19వ తారీఖున రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమాను చూడండి. ఇలాంటి సినిమాలను ఆదరించాల్సిన బాధ్యత భారతీయులుగా మనందరి మీద ఉంది. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political and R Samskruthi, ఇవి మూడు మన ఛానల్సేనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ వీడియోస్ వైరల్గా మారతాయి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ఈ ఛానల్స్ ఈ రోజు నడుస్తున్నాయి అంటే మీ వల్లే, ఆర్థికంగా మీరు అందించే చేయూత వల్లే. దయచేసి ఆర్థికంగా మీ చేయూతను అలానే అందించండి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.